Jai Jai Bhim Baba Jai Jai Bhim.
హైడ్రాపై తెగించి కొట్లాడతాం, పేదలకు చుక్కలు చూపిస్తున్న రాష్ట్ర సర్కారు. ఇక అన్న బండన్న ఏదైనా సవాల్ వేసాడు, బండన్న వేసేదైతే ప్రజలకు రఫ్న దూసుకుపోయే నేపథ్యం ఉంటుంది. హైడ్రాపై తెగించి కొట్లాడతాం, ఆ పేదలకు చుక్కలు చూపిస్తున్న రాష్ట్ర సర్కారు. అప్పులు చేసి కట్టుకున్న ఇండ్లు కూల్చుతారా? బాధితుల ఇండ్లకు రక్షణగా బీజేపీ. ఒకటి రెండు రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. రెవెన్యూ ప్రక్షాళన, సామాన్యులకు మేలు జరిగేలా కొత్త చట్టం. ఎవరి కోసం? బలిసిన కోసం కొత్త చట్టం తీసుకొస్తున్నారు. ఇలా వేల ఎకరాలు, లక్షలాది ఎకరాలు ఇలా ఎవరి చేతులు ఉన్నాయి? ఇలా అనేక మంది బీఆర్ఎస్ హయాంలో ఉండి సంపాదించుకున్న వాళ్ళ చేతులు ఉన్నాయి. ఇలా పేదోడికి న్యాయం జరిగిన నేపథ్యం ఉంది. ఇలా పేదోడికి ఇలా ఉన్నటువంటి అరవై డెబ్బై సంవత్సరాల కంచెలు, యాభై సంవత్సరాల కంచెలు కాస్తులో ఉండి భూమిని పట్టా చేసుకొని, భూమిని సాగు చేసుకొని ఇలా జీవనం సాగించేటువంటి కుటుంబాలు వేలాది కుటుంబాలని, ఆ వేలాది కుటుంబాలకు ఇప్పుడు కూడా పట్టా ఇయ్యలేని పరిస్థితులు. ఇవాళ పట్టా చేయాల్సిన ఎంఆర్ఓలు, పట్టా చేయాల్సిన అధికారులు ఇవాళ కలెక్టర్లు చుట్టూ తిరిగి తిరిగి కూడా ఇవాళ వాళ్ళు ఆగమయ్యే పోయేటువంటి నేపథ్యం. సాదా బైనామాలో కూడా దరఖాస్తు చేసుకున్నప్పుడు కూడా ఇవాళ న్యాయం జరిగినటువంటి నేపథ్యం ఉంది. ఈ రెవెన్యూ చట్టాలు ఈ రెవెన్యూ చట్టాలు వచ్చి ఎవరికి మేలు చేస్తాయంటే మళ్ళీ ఆర్థికంగా ఉన్నోడికి, బలమైన సామాజిక వర్గాలకి మాత్రమే న్యాయం జరుగుతుంది. ఇవాళ రెవెన్యూ చట్టాలు ఇవాళ అందుబాటులో లేక అనేక మంది ఇవాళ పేద బడుగు బలైన వర్గాలు ఇవాళ గుంట భూమి కోసం ఇవాళ ఉన్నటువంటి భూమిని తాకట్టు పెట్టుకొని ఇలా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా మనం కోకల్లో చూస్తున్నాం. ఇవాళ రెవెన్యూ ప్రక్షాళన ఎవరి కోసం అంటే మళ్ళీ ఎవరి కోసం అంటే బలిసిన వాళ్ళ కోసం మాత్రం రెవెన్యూ ప్రక్షాళన జరుగుతున్నాయి. అరవై నుంచి ముప్పై డెబ్బై సంవత్సరాల నుంచి కాస్త ఉండి సాగు చేసుకునే నేపథ్యంలో కూడా పట్టా బుక్కులు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. దానికి మంత్రుల ప్రమేయం కావాలి, ఎమ్మెల్యేల ప్రమేయం కావాలి, రాజకీయ నాయకుల ప్రమేయం కావాలి. ఈ రాజకీయ నాయకులు వేసేటువంటి తంగిలాలకు ఇవాళ ఉన్నటువంటి రెవెన్యూ మండల రెవెన్యూ ఆఫీసర్లు కానీ, ఇవాళ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ఆఫీసర్లు కానీ ఇవాళ న్యాయం చేయాలన్నటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాము ఇలా తెలంగాణ రాష్ట్రం. అందుకోసమే సామాన్యులకు మేలు జరిగేలా కొత్త చట్టాలట. ప్రభుత్వ భూమి అంగుళం కూడా కబ్జా కావద్దు, కలెక్టర్ అనుమతితోనే తహసీల్దార్లపై కేసులు, రెవెన్యూ ఉద్యోగులకు ట్రైనింగ్ సెంటర్, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఒకవేళ నిజంగా ప్రభుత్వ భూమి కబ్జా ఒక్క గుంట కూడా జరుగుతున్నాడు, మన ప్రభుత్వ భూమి కబ్జా జరిగినటువంటి నేపథ్యంలో మరి జిల్లా కలెక్టర్లు వేలాది మంది ఎంఆర్ఓలు వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపిస్తారా? ఎంఆర్ఓల మోసాల వల్ల అనేక మంది రోడ్ల మీద పడ్డరు. ఎంఆర్ఓల నిజంగా అవినీతి వల్ల అనేక మంది రోడ్ల మీద పడ్డరు. మరి వాళ్ళందరి మీద జిల్లా కలెక్టర్లు వాళ్ళ మీద కేసులు వేసి నిజంగా వాళ్ళ జైలుకు పంపిస్తారా? ఒక్క ఎంఆర్ఓ అంటే ఒక్క ఎంఆర్ఓ అట్లా పంపించండి. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ నగరం మేడ్చల్ జిల్లాలో ఒక ఎంఆర్ఓ అవినీతి కుప్పలుగా, అవినీతి అధికారం, అది అవినీతిని అడ్డం పెట్టుకొని ఎంఆర్ఓ ఎంఆర్ఓ అనే ఒక ట్యాగ్ను తగిలించుకొని ఎంఆర్ఓ విధులు ఆటంకపరిచి వేల కోట్లు సంపాదించుకొని ఆమె జైల్లో జీవితం గడిపే నేపథ్యం ఉంది. ఆఖరికి ఆత్మహత్య చేసుకునేటువంటి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుని చనిపోయిన సందర్భాలు చూస్తున్నాం. ఇలా అలాంటి వాళ్ళు ఎన్ని వేల కోట్లు సంపాదించుకున్నారు. ఇవాళ రెవెన్యూ ప్రక్షాళన జరిగితే నిజంగా ఎవరికి న్యాయం జరుగుతుంది? రెవెన్యూ ప్రక్షాళన ఎప్పుడో జరగాలి. రెవెన్యూ ప్రక్షాళన నిజంగా పారదర్శకంగా జరుగుతుందా? రెవెన్యూ ప్రక్షాళన నిజంగా ఎంతవరకు మేలు జరుగుతుంది? రెవెన్యూ ప్రక్షాళన నిజంగా ఎంత సామాన్యులకు నిజంగా భాషగా ఉంటుందో ఇవాళ ఈ రేవ మనం పొంగులేటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని చూస్తేనే అర్థమైపోయే నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. బ్లూ ఫిలిం చూస్తే అవి పదేళ్ళు జైలు. బ్లూ ఫిలిమ్స్ చూస్తేనంటే పదేళ్ళు జైలు అట. వాడు పెట్టడానికి ఎవరు పెట్టిండు? ఐదేళ్ళు జైలు శిక్ష. బ్లూ ఫిల్మ్ చూస్తే ఐదేళ్ళు జైలు శిక్ష. ఫోక్స్ IT చట్టాల కింద case. I P address phone number ద్వారా నమోదు. చిన్నారులపై లైంగిక దాడుల వెనుక పోర్న్ వీడియోస్ల ప్రభావం. Rachakonda police commissioner Sudheer Babu porn వీడియోలు చూడ చూడమన్నారు మలయాళ డైరెక్టర్ బాలచంద్ర. మీనస్పై నటి నటి మీనా మినార్ సంచలన ఆరోపణలు. ఇక చూడు, బ్లూ ఫిల్మ్ చూస్తే ఐదేళ్ళు జైలు శిక్ష అట. ఎవడు కూడా అన్నాడు బ్లూ ఫిల్మ్స్? ఇలా ఎవరు చూస్తున్నారు? ఇవాళ విచ్చల విడిగా డ్రగ్స్కి బల బా బానిసలై, ఇవాళ డ్రగ్స్కి బానిసలై, ఇవాళ ఉన్నటువంటి గంజాయికి అలవాటు పడి, ఇవాళ ఉన్నటువంటి మైనర్గా ఉన్నటువంటి యువతలు, ఇవాళ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి మహిళా యువత కానీ వాళ్ళందరూ కానీ ఇవాళ ఎంత భయంకరంగా చూస్తున్నారు. ఇలా సర్వనాశనం కావడానికి ఇవాళ వాళ్ళు గూగుల్లో కొట్టేటువంటి నేపథ్యం లేదు, కానీ వాళ్ళ జీవితాలు వాళ్ళే చేసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిఘా వ్యవస్థ పెట్టకపోవడం వల్ల ఇవాళ చూస్తున్నారు. ఇవాళ ఇంత విచ్చలవిడిగా ఇవాళ వాళ్ళు చూసేటువంటి వీడియోస్ కానీ వాళ్ళు చూసి నిజంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇంకోరి జీవితాల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ కూడా ఇవి చూడడానికి ఇవాళ కారణాలు ఏంటంటే ఇవాళ ఆయన చెప్తున్నారు. ఏం చేస్తున్నారు ఇవాళ రాచకొండ సిపి వాళ్ళు ఇవాళ ఫోక్స్ IT చట్టాల కింద కేసు నమోదు చేస్తారట. ఫోక్స్ IT చట్టాల కింద కేసు నమోదు చేసేటువంటి నేపథ్యంలో మరి వాళ్ళు మైనర్లు నిజంగా మొబైల్ ఇచ్చేటువంటి నేపథ్యం, మైనర్లకు మొబైల్స్ ఎందుకు ఇస్తున్నారు? మైనర్లకు ఇంటర్నెట్ సేవ సేవలు ఎందుకు ఇస్తున్నారు? మైనర్లకు చదువు చెప్పాల్సిన అవసరం ఉంది కదా, మైనర్లకు స్కిల్స్ డెవలప్మెంట్ ఆ కోర్సులు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. మరి అదే మహిళలు కానీ అదే మైనర్లు కానీ ఇవాళ సెల్ ఫోన్కి అలవాటు పోయి ఈ బ్లూ ఫిల్మ్ చూసేటువంటి అనేక మందికి ఇవాళ మీరు కౌన్సిలింగ్ ఇవ్వచ్చు కదా, అవి ఇచ్చేసి నిజంగా వాళ్ళ జీవితాలు మార్చొచ్చు కదా, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు కదా. ఇవాళ వాళ్ళ మీద ఫోక్స్ చట్టాలు కూడా పెట్టి ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇవాళ ఎంత బలంగా ఉందో. B C politics, P C chief Seshamanna Congress, C M chance వారికేనని BJP. ఈ అంశంతోనే గులాబీ టూర్, బీసీ ఐక్యత కోసం కృష్ణయ్య రాజీనామా, బీసీల ఓట్లు చాలానన్నా తీర్మానం మల్లన్న. ఇంకా బీసీలు మళ్ళా తెరపైకి వచ్చింది, మరి ఎస్సీలు ఎప్పుడు వస్తారో అర్థం కాని పరిస్థితి. బీసీలు అయితే తెరపైకి వచ్చింది, మరి ఎస్సీలు ఎప్పుడు వస్తారో, మరి ఎస్సీలకు బీసీలకు అనే చైతన్యం వచ్చింది, మరి ఎస్సీలు ఎప్పుడు వస్తారో చూడాలి. అన్ని పార్టీలు ఇదే రాగం, రాష్ట్రాలు అన్ని పార్టీలు బీసీ రాగాన్ని అలపిస్తున్నాయి. కులగణన బీసీ రిజర్వేషన్ చుట్టే యాక్టివిటీస్ మొదలుపెట్టాయి. ఇప్పటికే పీసీ చీఫ్ పోస్టు బీసీకి ఇచ్చామని కాంగ్రెస్ చెబుతుండగా, బీసీ అధికారంలోకి వస్తే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికే సీఎం పదవి ఇస్తామని గతంలో అమిత్ షా ప్రకటించారు. ఆ దిశగా అధిష్టానంపై నేతలు ఒత్తిడి చేస్తున్నారు. ఇక బీసీ కులగణన జరిగిన రాష్ట్రాల్లో గులాబీ నేతలు పర్యటించారు. అక్కడ ఎలాంటి మార్గదర్శకాలు అనుసరించారో ప్రభుత్వాన్ని సూచించేలా స్టడీ చేశారు. ఏపీ నుంచి రాజ్యసభ్యుడిగా ఎంపి ఎంపికైన బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ ఇటీవల రాజీనామా చేశారు. బీసీల ఐక్యం ఐక్యం చేసే బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తారు, అందుకే రాజీనా రాజకీయాలకు దూరంగా ఉండాలని డిసిషన్ తీసుకున్నట్లు వివరించిన నేపథ్యం ఉంది. ఇదే తరహాలో తీన్మార్ మల్లన్న కూడా ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తున్నాడు బీసీ ఉద్యమాలకు. బీసీని ముఖ్యమంత్రి చేయాలి, బీసీని బలోపేతం చేయాలి. ఇవాళ ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతంలో బీసీలు రాష్ట్ర ముఖ్యమంత్రి కాలేదు, బీసీలు రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అనే నేపథ్యంలో ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందులో భాగంగానే ఇలా ఆర్ కృష్ణయ్యతోనే రాజీనామా చేయించిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇలా బీసీలు నిజంగా ఎంతవరకు ఉద్యమం చేస్తారు, ఎంతవరకు నిలబడతారు, నిజంగా బీసీల ఉద్యమం నిజంగా ఎంతవరకు నిలబడుతుంది, నిజంగా వాళ్ళను ఆనుకొని నిజంగా ఎస్సీ సామాజిక వర్గాలు నిజంగా వెళ్తాయా, ఎస్టీ సామాజిక వర్గాల వాళ్ళకు భాష నిలుస్తాయా? ఇలా బీసీలు అవసరం కోసం వాడుకున్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అవసరం కోసం వాడుకొని మళ్ళీ రెడ్డిల వెలమలను అధికారులకు కట్టబెట్టే నేపథ్యం ఉంటుంది. మరి బీసీలు నిజంగా నమ్ముతారా? బీసీలు ఒక పక్కన కుల వివక్ష చూపించుకుంటున్నాయి, ఒక పక్కన మత వివక్ష చూపించుకుంటున్నాయి. అలాంటి సందర్భంలో బీసీలకు నిజంగా ఓటేస్తారా? బీసీలు నిజంగా ఎస్సీలకు ఓటేసిన సందర్భాలు ఎక్కడున్నాయి? బీసీలు నిజంగా అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అని చెప్పుకునేటువంటి ఈ వర్గాలు నిజంగా ఎంతవరకు సక్సెస్ అయిపోతాయి? మరి తీన్మార్లన తీన్మార్ మల్లన్న మాట్లాడే మాటలు నిజంగా నిజమెంత ఉంది? గతంలో ఎస్సీ సామాజిక వర్గాలను న్యాయం చేస్తాను, ఇవాళ నా ఒంటి మీద కూడా ఏది కూడా ఉండదు, ఇలా ప్రతి పైసా కూడా పేదలకు పంచి పెడతాను, ప్రతి బొట్టు కూడా ఈ పేదల కోసం అని చెప్పినటువంటి నేపథ్యంలో ఉన్న నేపథ్యం. మళ్ళీ బీసీ రాగం ఎత్తుకుంటే, మరి బీసీ రాగం ఎత్తుకుంటే బీసీలు నిజంగా ఈయన ఆదరిస్తారా? మరి ఏం జరుగుతుందో అనే నేపథ్యం చూస్తున్నాం. బీసీ పాలిటిక్స్ అయితే మొదలైనటువంటి సందర్భాలు అయితే మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో.